వైసీపీ పాలనలో సంక్రాంతి స్పెషల్ బస్సులతో ప్రజలు పడిన ఇబ్బందులు ఈసారి లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ఆదేశించింది. చలి తీవ్రత అధికంగా ఉన్నందున బస్సుల కిటికీ అద్దాలు సరిగ్గా మూతపడని వాటిని గుర్తించి మరమ్మతులు చేయాలని స్పష్టం చేసింది. ప్రత్యేక బస్సులకు అదనంగా ఛార్జీలు వసూలు చేయవద్దని అధికారులను ఆదేశించింది. రాను పోను ఒకేసారి టికెట్ రిజర్వ్ చేసుకునే వారికి పది శాతం రాయితీ ప్రకటించింది. కడప జోన్లోని నాలుగు జిల్లాల పరిధిలో ఈసారి సంక్రాంతికి రెండు వేల మూడు వందల ఇరవై ఏడు బస్సులను నడిపి సంక్రాంతికి ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని అధికారులు ప్రణాళిక చేశారు. ఉమ్మడి అనంతపురం జిల్లాల నుంచి సంక్రాంతికి సొంత ఊర్లకు వెళ్లే వారి కోసం ప్రత్యేక బస్సులు సిద్ధమవుతున్నాయి. ప్రత్యేక బస్సులకు అవసరమైన మరమ్మతులు చేస్తున్నారు. ఈ నెల తొమ్మిది నుంచి పన్నెండవ తేదీ వరకు అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లోని జిల్లా కేంద్రాల నుంచి ప్రత్యేక బస్సులు అనేక నగరాలకు నడుపుతున్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రయాణికులు సొంత ఊర్ల నుంచి తిరిగి వచ్చే ఏర్పాట్లు చేశారు.
విజయవాడకు కానీ, హైదరాబాద్కు, బెంగళూరు, నెల్లూరు, చెన్నైకి ఎక్కడ రద్దీ ఉంటే స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. పండుగ ముందు ముప్పై ఒక్క బస్సులు వివిధ రూట్లకు ప్లాన్ చేసాము. అదే విధంగా స్పెషల్ బస్సులు పండుగ తర్వాత కూడా ఒక ముప్పై ఎనిమిది బస్సుల దాకా మేము రకరకాల రూట్లు అనుసరించి మేము స్పెషల్ బస్సులను ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఏదైనా అవసరమైతే కూడా నడపడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రైవేటు ట్రావెల్స్ను ఆశ్రయించొద్దు, నార్మల్ ఛార్జీనే వసూలు చేస్తూ ఉన్నాము. ఆర్టీసీని ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఖచ్చితంగా టైంకి పంక్చువల్గా నడపడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము.
నూట ముప్పై ఆరు బస్సులు సంక్రాంతి ముందు, నూట ముప్పై బస్సులు సంక్రాంతి తర్వాత తిప్పడం జరుగుతుంది. రిటర్న్ జర్నీతో పాటు అప్ అండ్ డౌన్ బుక్ చేసుకుంటే పది శాతం రాయితీ కూడా, డిస్కౌంట్ కూడా ఇవ్వడం, అన్ని మంచి కండిషన్లో ఉండే బస్సులు సెలెక్ట్ చేసి మరి పెట్టడం జరుగుతుంది. డిసిప్లిన్డ్ స్టాఫ్, సేఫ్గా ప్రయాణం జరుగుతుందని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను.
ఆర్టీసీ అధికారులతో సమావేశమైన కడప రీజనల్ చైర్మన్ పూల నాగరాజు ప్రయాణికుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు రాకుండా నాణ్యమైన సేవలు అందించాలని కోరారు.
మామూలుగా ఛార్జీలు పెంచుకోకుండా నార్మల్ ఛార్జెస్కే దాదాపు రెండు వేల మూడు వందల ఇరవై ఏడు బస్సులు ఈ కడప జోన్లో దూర ప్రాంతాల నుంచి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, విజయవాడ ఎక్కడెక్కడ ఉన్న తెలుగు ప్రజలంతా తమ సొంతూరుకు రావాలనే ఉద్దేశంతోనే మరి ఏ ఒక్క రూపాయి ఛార్జీ పెంచుకోకుండా సురక్షితంగా భద్రంగా వాళ్ళు సొంతూరులు చేరించి మరి అదే సంక్రాంతి అయిన తర్వాత కూడా మరి నాలుగైదు రోజులు వాళ్ళు తిరుగు ప్రయాణానికి కూడా మరి అదే తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడే కానీ ఇబ్బంది లేకుండా ప్రయాణం క్షేమంగా చేరాలా, మరి అలాగే క్షేమంగా చేరించేది ఆర్టీసీ యాజమాన్యం తీసుకుంటుందని తెలియజేస్తున్నాను.